హాయ్ అందరికీ! ఈరోజు మనం భారతదేశ చరిత్రలోని అత్యంత అద్భుతమైన, మర్మమైన కథలలో ఒకదాన్ని తెలుసుకోబోతున్నాం. అది కేరళలోని తిరువనంతపురం నగరంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం. ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చరిత్ర సుమారు 8వ శతాబ్దం నాటిదని చరిత్రకారులు చెబుతున్నారు. కానీ ఆలయ పురాణాల ప్రకారం ఇది 5000 సంవత్సరాల కంటే పురాతనమని విశ్వసిస్తారు. ఈ దేవాలయం భగవాన్ విష్ణువుకు అంకితం చేయబడింది. ఇక్కడ ఆయన ఆనంత సేన విష్ణు రూపంలో పాము ఆనంతునిపై విశ్రాంతిగా ఉన్న భంగిమలో పూజించబడతాడు. ఇప్పుడు ఈ ఆలయాన్ని నిజంగా ప్రత్యేకం చేసినది దాని అద్వితీయమైన ఖజానా. దేవాలయం లోపల దాగి ఉన్న సంపద ప్రపంచంలోని ఏ ఇతర ఆధ్యాత్మిక స్థలానికి లేనిది. ఇక్కడ బంగారు నాణేలు, వజ్రాలతో అలంకరించిన విగ్రహాలు, పాత ఆభరణాలు అక్షరాలా పర్వతాలుగా ఉన్నాయి. ఈ సంపద విలువ ఇవాటి రోజుల్లో ట్రిలియన్ల డాలర్లు అవుతుందని చెబుతారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇక్కడ భారతీయ బంగారమే కాకుండా ఫ్రాన్స్, నెదర్లాండ్స్, పోర్టుగల్ వంటి దేశాల నాణేలు కూడా కనుగొనబడ్డాయి. అంటే శతాబ్దాల క్రితం విదేశీ రాజులు, వ్యాపారులు కూడా తమ సంపదను ఇక్కడ సమర్పించారు. చోళ వంశపు మహారాజు రాజరాజ చోళుడు కూడా ఈ ఆలయానికి బంగారం సమర్పించినట్లు పురాణాలు చెబుతాయి. శతాబ్దాలుగా ఈ ఆలయం త్రావణ్కోర్ రాజవంశం ఆధ్వర్యంలో ఉంది. రాజు మార్తాండ వర్మ గారు ఒకసారి ఇలా అన్నారు: ఈ సర్వ సంపద విష్ణువుకు చెందింది, మనం ఆయన దాసులు మాత్రమే. అదే సమయంలో ఆయన తన రాజ్యాన్నంతా భగవాన్ పద్మనాభునికి అంకితం చేసి తాను పద్మనాభదాసుడు అనే బిరుదుతో పాలన కొనసాగించారు. 2011లో భారత సుప్రీంకోర్టు ఈ ఆలయ ఖజానాను పరిశీలించమని ఆదేశించింది. అప్పుడు తెరచిన మొదటి వాల్టుల్లో బయటపడ్డ దృశ్యాలు ప్రపంచాన్ని షాక్ కు గురిచేశాయి. 1000 కిలోల బరువైన స్వర్ణ విష్ణు విగ్రహం, వజ్రాలతో మెరుస్తూ అసలైన స్వర్ణ కళాఖండం, ఇంకా 18 అడుగుల పొడవైన బంగారు గొలుసు, అనేక కిరీటాలు, పాత ఆభరణాలు, వేలాది సంవత్సరాల పాత బంగారు నాణేలు కనుగొనబడ్డాయి. ఈ ఖజానా వివరాలు కాగితం మీద కాకుండా బంగారు పలకలపై చెక్కబడ్డాయి. అవును, బంగారంపై రాసిన లెక్కలు. ఇది భారత సంస్కృతిలోని కళాత్మకత, భక్తి మరియు సంపద స్థాయిని చూపుతుంది. ఈ ఆలయంలో మొత్తం 7 భూగర్భ వాల్టులు ఉన్నట్లు చెబుతారు. ఇప్పటివరకు వాటిలో 6 మాత్రమే తెరవబడ్డాయి. A, C, D, E, F మరియు ఒక ఉపవాల్ట్. ప్రతి వాల్ట్ తెరవగానే దాని నిర్మాణం మరింత ఆధునికంగా కనిపించింది. బంగారు రికార్డుల నుండి కాగిత పత్రాల వరకు కాలగమనంలో మార్పులు స్పష్టంగా కనిపించాయి. ఇప్పుడు వస్తుంది అత్యంత మర్మమైన భాగం, వాల్ట్ బి. ఈ వాల్ట్ ఎప్పటికీ తెరవబడలేదు. అత్యాధునిక పరికరాలు కూడా దీన్ని విప్పలేకపోయాయి. పూజారులు చెబుతున్నట్లుగా ఈ వాల్ట్ శక్తివంతమైన మంత్రాలతో మూసివేయబడింది. దానిని సరైన పూజలు లేకుండా తెరిస్తే దైవ కోపం సంభవించవచ్చని నమ్మకం. పురాణాల ప్రకారం వాల్ట్లో ఉన్న సంపద మిగిలిన అన్ని వాల్టుల కంటే అనేక రెట్లు ఎక్కువ అని అంటారు.
కొంతమంది వాల్ట్లో సాధారణ బంగారం కాదు, పురాతన రహస్యాలు లేదా భూమి బయట సంస్కృతుల అవశేషాలు ఉండవచ్చని నమ్ముతున్నారు. ఇంకొందరు రాజకుటుంబం, ప్రభుత్వం నిజం తెలుసుకుని కూడా దానిని రహస్యంగా ఉంచారని అంటున్నారు, ఎందుకంటే అది ప్రజలకు తెలియరాని అద్భుతమైన సత్యమై ఉండవచ్చు. త్రావన్కోర్ రాజకుటుంబం మరియు కేరళ ప్రభుత్వ మధ్య దశాబ్దాలుగా సాగిన కేసు అనంతరం 2020లో భారత సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. పద్మనాభస్వామి ఆలయం త్రావన్కోర్ రాజకుటుంబం అధీనంలోనే కొనసాగుతుంది అని. అంతిమంగా ఈ కథ నచ్చితే లైక్, కామెంట్ చేయండి మరియు ఇలాంటి అద్భుతమైన మిస్టరీ కథల కోసం.